rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం మరి గణేష నవరాత్రులు అన్నీ అయిపోయిన తర్వాత గణేష నిమజ్జనం అసలు ఎప్పుడు చేయాలి, అలాగే గణేష నిమజ్జనంలో శాస్త్రీయత ఏంటో తెలుసుకుందాం. గణేష నిమజ్జన నిమజ్జనం అన్నది అనంత పద్మనాభ చతుర్దశి అంటే ganesha chaturthi నుంచి పద్నాలుగో తిథి అనంత పద్మనాభ చతుర్థి రోజు గణేష నిమర్ద నిమజ్జనం చేయాలట. మరి అది ఏ రోజైనా కావచ్చు, తొమ్మిది రోజులైనా కావచ్చు, పన్నెండు రోజులైనా కావచ్చు, పదకొండు రోజులైనా కావచ్చు, అనంత పద్మనాభ చతుర్థి రోజు నిమజ్జనం చేయాలని చెప్పి శాస్త్రోక్తి. కాబట్టి నిమజ్జనానికి సంబంధించిన శాస్త్రీయతలో మనకి పరమేశ్వరుడు, పార్వతీదేవి, విష్ణువు, సూర్యుడు, గణపతి. మరి పార్వతీదేవి అగ్నితత్వం అంటారు, విష్ణువు ఆకాశతత్వం అంటారు, మరి గణపతి జలతత్వం. కాబట్టి మట్టి నుంచి పుట్టినవాడు గణపతి జలంలోకి అంటే నీటిలోకి వెళ్ళాలి. కాబట్టి నిమజ్జనము గణేష నిమజ్జనము చెయ్యాలి. అయితే గణేష నిమజ్జనంలో సాగర యాత్ర చాలా ప్రధానమైనది కదా. మరి సాగర యాత్రలో అనేక గణేష విగ్రహాలు నిమజ్జనం జరుగుతూ ఉంటాయి. మరి ఇంట్లో ఉండే మట్టితో చేసిన గణపతిని మరి మూడు రోజులు ప్రార్థిస్తారు కొంతమంది, కొంతమంది ఐదు రోజులు, కొంతమంది తొమ్మిది రోజులు ఇంట్లో కూడా, కొంతమంది ఒక రోజే ప్రార్థించి మరి దగ్గరున్న పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళి విగ్రహం ఇచ్చేస్తారు. ఇది ఆనవాయితీలో ఉంది కదా. మరి మనము నిమజ్జన చేయాలంటే ఆ మట్టి గణపతిని ఎవరికైతే నుయ్యలు ఉంటాయో ఆ నూతుల్లో వేసేయొచ్చట ఒకటి పూజ చేసి వినాయకుడికి. మరి ఇప్పట్లో అన్ని బోరు బోర్సే ఉన్నాయి కాబట్టి నూతులు లేవు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి అంటే ఒక బకెట్ నీళ్లు తీసుకుని వినాయకుడికి పూజ చేసి ఆ బకెట్ నీళ్ళలో ఆ మట్టి గణపతిని వేసినప్పుడు ఆ నీళ్ళలో ఆ మట్టి కరిగిపోతుంది. కాబట్టి ఈ రకంగా కూడా నిమ నిమజ్జన గణేషుని చేయొచ్చట. ఇది ఇది కూడా శాస్త్రీయంగా చెప్పారు. కాబట్టి గణేష నిమజ్జనము పద్నాలుగు అంటే అనంత పద్మనాభ చతుర్థి రోజు నిమజ్జనం చేయాలి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha ఛానల్.